ప్రపంచ నృత్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య ప్రధాన కార్యాలయంలో శ్రావణపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన సీనియర్ డ్యాన్స్ మాస్టర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాటికొండ బొట్టు నారాయణ గుమ్మడి రాజేశం హాజరయ్యారు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఇరవై మంది డ్యాన్స్ మాస్టర్లను ఆహ్వానించి వారిని ఘనంగా సత్కరించారు అనంతరం ఎల్లా పోచెట్టి మాట్లాడుతూ సాంస్కృతిక కళలు కనుమరుగు కాకుండా చూసే బాధ్యత నృత్య అధ్యాపకులపై ఉందని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో గడ్డం దేవయ్య బొంగోలి ఆంజనేయులు మారం ప్రవీణ్ పప్పి గంగా శ్రీకాంత్ తాళ్లపల్లి నాగరాజు కత్రపాక శ్రీనివాస్ బండి హరీష్ సంటి రాజేందర్ మనువడ లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు एपो आि हम बार्इ okay पुझक बुझकु गो खरो उसरे आए धह柠ी ङ्चालए और इज़िए ऑव다 कौनिए? కళాకారుగా రాణిస్తున్నాడు సరే సార్ నాకు ఒక చెప్పాలంటే డ్యాన్స్ మాస్టర్గా తెలుసు కానీ నాకు ఆయన అవకాశం ఇచ్చి ఈ నృత్యన కళా గేతంలో నాకు ఒక అవకాశం ఇచ్చి బెంగురావర్లో ఇంటికి ఒక స్టూడెంట్ని నాకు తన ధరనే నాకు వచ్చింది థ్యాంక్ యూ సార్ అట్లే మా నాకు నేర్పించిన డ్యాన్స్ మాస్టర్ ఉప ఉమామహేశ్వర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మా పబ్బి మాస్టర్ కొరియోగ్రాఫ్ నేర్పించి ఇప్పుడు యూట్యూబ్లో కొరియోగ్రాఫ్ చేస్తున్నాం దాని కారణం మా పబ్బు మాస్టర్ థ్యాంక్ యూ ప్రతీ సంవత్సరం కూడా సారు మాస్టర్స్ని అలాగే ఇతర కళారంగాల వారు మా అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు అన్ని సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేస్తూ మాలాంటి కళాకారులకు కూడా ఆయన స్ఫూర్తిగా ఇప్పటికీ నిలుస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం అది ఇప్పటికీ కూడా ఇలాగే మీరు మాలాంటి వాళ్ళని ఇంకా మా ముందు తరాల వాళ్ళని ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి తెలియజేస్తూ ముందు సందర్భంగా ఆత్మీయ సత్కారం చేసిన వేములవాడ నృత్య సేవా సంస్థ సంస్థ కార్యవర్గ సభ్యులందరికీ మరియు దీన్ని నిర్వహించిన కోసటి గారికి తోటి కళాకారులందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమం మరి ప్రతి సంవత్సరం చేసుకోవాలి కళాకారులందరూ ఐక్యంగా ఉండాలని కళామతల్ని కాపాడాలని మరోసారి కోరుకుంటూ ప్రపంచ నిత్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు నాడు యములవాడలో రాజన్న సిరిసిల్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ డ్యాన్స్ మాస్టర్లు కానీ ఇతరత్ర కళాకారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏదైతే విమ్లవాడలో ఒక గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక కళకే కోవలుగా నిలబడుతున్నటువంటి మన విమ్లవాడ నృత్య కళానికేతన సేవా సంస్థలో ప్రధాన కార్యాలయంలో ఈరోజు నాడు మన ఎల్లపోశెట్టి గారు అయితేనేమి వారి కార్యవర్గ సభ్యులు అయితేనేమి వారందరూ కూడా మమ్మల్ని ఈరోజు ఘనంగా సత్కరించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది ఎల్లపోశెట్టి గారు ప్రతి సంవత్సరం ఈ నృత్య దినోత్సవం సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం నిర్వహిస్తాడు సమ్మర్ క్యాంపులు పెడుతూ ఉంటాడు అసలు నిరంతరం కళ గురించే కృషి చేస్తూ ఆయన కళల పట్ల ఉన్నటువంటి తన ఔనిత్యాన్ని చాటుకుంటూ ఇన్ని రోజులుగా కొనసాగిస్తూ ఉన్నారు వారు కూడా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖపడాలని చెప్పి బాగుపడాలని చెప్పి నేను కోరుకుంటూ మరెన్నో కళలకు పోషించాల్సిందని చెప్పి పరిస్ఫూర్తితో కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ తోటి కళాకారులు ఎవరైతే ఉన్నారో డాన్స్ మాస్టర్ మా గురువులు అయితేనే మన దేవే గారు అయితేనేమి సార్ అయితేనేమి అలాగే నా తోటి కళాకారులు ఎవరైతే నా తమ్ముళ్ళు నా శ్రీకాంత్ కానీ చా మన శ్రీనివాస్ గారు కానీ నాగరాజు కానీ ఇంకా ఎవరైతేనే ఉన్నారు పిల్లలు ఇప్పుడు జూనియర్గా వస్తున్నటువంటి డ్యాన్స్ మాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బిస్టాప్లో చెప్పుకుంటూ వాళ్ళందరూ కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పుష్కరించుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా నలుమూలలో ఉంచండి అధ్యక్షులందరినీ కూడా గత పదిహేను రోజుల నుంచి ప్రతి మండలం నుంచి నిష్ణాతులైన ప్రతి అధ్యాపకులను ప్రతి మండలంలో పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నప్పటికీ కూడా సీనియర్ ప్రతిపాదికన వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకొని ఈరోజు జిల్లాలోని ప్రతి మండలం నుంచి అధ్యాపకులందరినీ కూడా తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేసుకొని జిల్లా సంస్థ తరఫున వాళ్ళందరినీ కూడా ఒక గురువుగా వాళ్ళను బాధ్యత వాళ్ళను నిర్వహిస్తున్నాడు కాబట్టి వారి గురుతులేతను గౌరవించి ఖచ్చితంగా ఈ నృత్య కళ ఏదైతే ముందో పరంపరగా కొనసాగించాలి వాళ్ళు ఏదైతే సంస్థ గురించి కళ గురించి వాళ్ళు పాటు పడుతున్నట్టు దాన్ని గుర్తించి వాళ్ళకు సన్మానించడం జరిగింది సన్మానించడానికి మా జిల్లా సంస్థ నిర్ణయించినందుకు చాలా సంతోషం